శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథల 56వ సంచిక ఫిబ్రవరి 1952లోని 8వ కథ చిరజీవి. స్వర్గంలో దేవేంద్రునికి ఆధిపత్యం రాగానే అన్ని లోకాలను గురించి ఆయన చేయవలసిన పనులు చూసి చివరికి భూలోకమందు ప్రజలకు ఎలా సౌఖ్యం చేకూర్చటమా అని ఆలోచించాడు. 7 చుక్కలను ఎదుటకు రమ్మన్నాడు. అవి వచ్చి చేతులు కట్టుకొని వరుసన నిలబడినాయి. చుక్కలేడు అలా నిలబడి ప్రకాశించేసరికి గొప్ప వెలుగు వెలిగింది. భూలోకంలో ప్రజలంతా తలలెత్తి ఆకాశం వైపు చూశారు. ఆ వెలుగు చూసి వాళ్ళు ఆశ్చర్యపడటమే గాక అదేదో ప్రళయమై ఉంటుందనుకుని భయపడ్డారు కూడా. చుక్కలేడు కలిసి ఏకకంఠంతో ఏమిటి సెలవు ప్రభు అని అడిగినాయి. భూలోక ప్రజలకు సౌఖ్యాన్ని సమకూర్చదలిచాను. ఊరక ఇస్తే ఏ వస్తువుకు విలువలేదు కనుక మీరు పోయి నేనిచ్చే వస్తువులను వాళ్ళకి విక్రయించి రావాలి అన్నాడు దేవేంద్రుడు. అలానే దేవరా అంటూ పలికినాయి తీయని కంఠస్వరాలతో 7 చుక్కలు. ఆశ్చర్యంగా చూస్తూ ఉన్న భూలోక ప్రజలకు స్వర్గంలో అమరగానం వినిపించిందప్పుడు. వరసన నిలబడి ఉన్నాయి చుక్కలు. మొదటి నక్షత్రానికి దేవేంద్రుడు ఒక చక్కటి డబ్బి చేతికిచ్చాడు. ఇదిగో, ఇది హాస్యరసం. ఇది సేవించిన వాళ్లకు సంతోషమిస్తుంది. సంతోషమే జీవికి బలం అని అన్నాడు. రెండవ చుక్కకు ఒక డబ్బి ఇచ్చి ఇది సౌశీల్యం, ఇదే ప్రాణికి జీవం అని చెప్పాడు. మూడవ దానికి ఒకటిచ్చాడు. ఇది ఆరోగ్యం, ఆరోగ్యమే మహాభాగ్యం అని అన్నాడు. నాలుగవ దానికి ఒకటిచ్చాడు. ఇదే చిరజీవత్వం, బ్రతికి బాగా ఉంటేనే ఏ జీవి అయినా పని చేయగలిగేది అని చెప్పాడు. ఐదవ చుక్కకు ఒక డబ్బి ఇచ్చి ఇది కీర్తి, మానవునికి పేరు ప్రతిష్ట కలిగిస్తుంది అని అన్నాడు. ఆరవ దానికి ఒక డబ్బి ఇచ్చి ఇది ఆనందం, దీనికోసమే మహర్షులు కూడా తాపత్రయపడుతూ ఉంటారు అని చెప్పాడు. ఏడవ దానికి ఒక డబ్బి ఇచ్చి ఇదే ఐశ్వర్యం, జీవితరథం సాగటానికి అగత్యమైన సాధనం అని చెప్పాడు. చుక్కలేడు భూలోకానికి దిగి డబ్బీలలో సరుకు అమ్మచూపినాయి. నాలుగో చుక్క వీధులంతా తిరుగుతూ దీర్ఘజీవితం కావాలా, దీర్ఘజీవితం అంటూ విక్రయించేసరికి జనులు మాకు కావాలి మాకు కావాలంటూ ఎగబడ్డారు. అయితే నా సోదరీమణులు విక్రయించే వస్తువులు కొన్నారా మరి? పెద్దక్క డబ్బీలో హాస్యరసం, రెండో దానిలో సౌశీల్యం, మూడో దానిలో ఆరోగ్యం ఉన్నాయి. ఐదవ చెల్లి కీర్తి, ఆరవది ఆనందం, ఏడవది ఐశ్వర్యం అమ్ముతున్నారు. అవి మీరు కొననే లేదా అని అడిగింది. లేదు లేదన్నారు ప్రజలు. అవి లేకుండా నా డబ్బీలోని మందు మీకు ఉపకరించదు. అవన్నీ ఉన్న వాళ్ళకే దీర్ఘ జీవితం సార్థకమవుతుంది. పొండి పొండి అంటూ డబ్బీ మూత వేసేసింది నాలుగో చుక్క. అయితే మచ్చు కోసమని చేతిలో పెట్టుకుని ఉన్న మందు మళ్ళీ డబ్బీలో వేయటం బద్ధకం అనిపించింది. అక్కడనే ఒక చెట్టు కొమ్మ మీద ఒక రామచిలుక కనిపించేసరికి నాలుగో చుక్క చిరునవ్వుతో చిలుక ముక్కుకు అందించింది ఆ మచ్చు మందు. ఆ మందు తినగా రామచిలుక 300 సంవత్సరాలు జీవించటానికి అది సరిపోయింది. అందుకే చిలుకలు నేటికీ చిరజీవులుగా ఉంటున్నాయి. ఈ కథ రాసిన వారు ఎన్ఎం పట్నాయక్, జంషెడ్పూర్. ఇలాంటి మరెన్నో కథలు వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.